Welcome to Bird Media. నేను వైష్ణవి. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈయన భయపడుతున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా బీహార్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి పెద్దగా మాట్లాడలేదు, దానిపైన ఎటువంటి స్పందన ఇవ్వలేదు. ఆపై ఇప్పుడు తెలంగాణలో సైతం ఆయనకి మింగుడు పడని ఫలితాలే వచ్చాయని చెప్పొచ్చు. బీహార్లో చూస్తే ఎన్డీఏ కూటమి, ఇక తెలంగాణలో చూస్తే కాంగ్రెస్కు అనుకూల ఫలితాలు. దీనంతటిపై జగన్మోహన్ రెడ్డి ఆందోళనతో ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డిని చూస్తే ఏ కూటమిలో కూడా లేరు ఆయన. జాతీయ స్థాయిలో అయితే ఎన్డీఏ బలంగా ఉంది. ఇంకా ఇండియా కూటమి కూడా క్రమక్రమంగా బలహీనపడుతూ వస్తోంది. అయితే తక్కువ పార్టీలు ఉన్న ఎన్డీఏ ఎక్కువ బలంతో ఉందని చెప్పొచ్చు. ఎక్కువ పార్టీలు ఉన్న ఇండియా కూటమి మాత్రం చాలా బలహీనంగా ఉంది. మరిప్పుడు జాతీయ స్థాయిలో తెలుగుదేశం క్రియాశీలకంగా మారుతోంది. అందుకే ఏదో ఒక కూటమిలో చేరాల్సిన అనివార్య పరిస్థితి జగన్మోహన్ రెడ్డిలో కనిపిస్తోంది. అయితే మొన్నటి బీహార్ ఎన్నికలతో తాను ఏ కూటమిలో చేరాలి అన్న దానిపై అయితే ఒక క్లారిటీ కోసం ఎదురు చూస్తూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి. మరొక వైపు ఆయన మిత్రుడైన కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ద్వారా పుంజుకుంటారని కూడా ఆశించారు జగన్. అయితే బీహార్లో ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. దీంతో ఇండియా కూటమి మరింత బలహీనపడింది. ఇక తెలంగాణలో కేసీఆర్ పార్టీ ఓడిపోవడంతో ఆప్షన్ లేకుండా పోయింది జగన్కి. రాజకీయంగా ఎటువంటి నిర్ణయం తీసుకునే పరిస్థితుల్లో ఇప్పుడు జగన్ అయితే లేరు. ఒకవేళ బీహార్లో గనక ఇండియా కూటమి గెలిచుంటే అప్పుడు కథ వేరుండేది. అయితే కర్ణాటక కాంగ్రెస్ ద్వారా రాజకీయం నడిపేందుకు జగన్ సిద్ధపడిపోయారు అప్పట్లో. ఇక బెంగళూరు నుంచి తనదైన రాజకీయాలు నడిపి జాతీయ స్థాయిలో ఇతర పార్టీల మద్దతుతో నెగ్గుకొద్దామని కూడా భావించారు. మరొక వైపు బీహార్లో మనం చూస్తే తేజస్వి యాదవ్ ఇలాంటి నేతలను కలుపుకొని జాతీయ స్థాయిలో కూడా మనం చక్రం తిప్పుదామని భావించారు జగన్. ఇప్పటికే ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అయిన అఖిలేష్ యాదవ్తో జగన్మోహన్ రెడ్డికి మంచి సంబంధాలున్న విషయం తెలిసిందే. అలాగే మన పక్క రాష్ట్రమైన తమిళనాడు సీఎం స్టాలిన్తో కూడా సన్నిహితంగానే గడుపుతూ వచ్చారు జగన్. ఒక్క మాటలో చెప్పాలంటే తేజస్వి యాదవ్, అఖిలేష్ యాదవ్, స్టాలిన్, కేటీఆర్, ఇంకా ఒడిశాలో చూస్తే నవీన్ పట్నాయక్, ఇంకా ఢిల్లీని చూస్తే ఆయన మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, పశ్చిమ బెంగాల్ని చూస్తే సీఎం మమతా బెనర్జీ, ఇలాంటి వారితో జత కలవాలని కూడా చూశారు జగన్. మరి ఇప్పుడేమైంది? బీహార్ ఎన్నికలతో పునరాలోచనలో పడ్డారాయన. ఇప్పుడే జాతీయ స్థాయిలో పావులు కదిపితే బీజేపీ పెద్దల ఆగ్రహానికి గురికాక తప్పదని కూడా జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఇక వాస్తవానికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబును చూస్తే ఆయన చేయని ప్రయత్నం అంటూ లేదు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ దారుణంగా ఓడిపోయిన విషయం తెలుసు. కేవలం బీజేపీతో కటీఫ్ చెప్పటం వల్లే మాకు ఈ స్థితి ఎదురైందని కూడా చంద్రబాబు అప్పటికే గుర్తించేశారు, జాగ్రత్తలు తీసుకున్నారు. అందుకు అవసరమైనట్టుగా దానికి తగ్గట్లుగా కార్యాచరణని కూడా స్టార్ట్ చేశారు. వెంటనే టీడీపీ రాజ్యసభ సభ్యులు కూడా బీజేపీలోకి వెళ్ళిపోయారు. మరి అదే సమయంలో బీజేపీకి కోపం వచ్చి ఎటువంటి పని కూడా చంద్రబాబు చేయలేదు, వాళ్ళకి సానుకూలంగానే వెళ్లారు కోపం తెప్పించకుండా.
మరి చంద్రబాబుతో గనక పోల్చుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఏం చేయాలి, బీజేపీకి దగ్గరయ్యేందుకు ఏం చేయాలి, ఎలాంటివి వర్కౌట్ అవుతాయనే ప్లాన్ చూడాలి. కానీ ఇలాంటి ప్రయత్నాలు ఏవీ కాలేదు, అవి వర్కౌట్ అవ్వలేదు. అలాగని అప్పట్లో చంద్రబాబు విషయంలో బీజేపీ ఇతర పార్టీలు సైతం సానుకూలంగానే ఉండేవి. ఏపీలో ఉన్న ప్రత్యేక రాజకీయ పరిస్థితుల నడుమ చంద్రబాబు అలా ప్రవర్తించేసరికి వారు కూడా సర్లే అని సర్దుబాటు చేసుకున్నారు. మరైతే బీజేపీకి చంద్రబాబు దగ్గరైనా కూడా ఏపీలో మాత్రం మిగతా రాజకీయ పక్షాలు అంతర్గతంగా చంద్రబాబు వైపు నిలబడ్డాయనేది ఒక మాట. ఇక జగన్మోహన్ రెడ్డి అయితే ఒక్క పార్టీ అంటే ఒక్క పార్టీని కూడా సమర్థించలేదు. ఇప్పుడు అదే చంద్రబాబు ఎన్డీఏలో ఉన్న దాని వ్యతిరేక కూటమైన ఇండియా కూటమికి చెందిన ఏపీ నేతలు ఎవ్వరూ కూడా చంద్రబాబును వ్యతిరేకించటం లేదు. అలాగని వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని సమర్థించినట్లుగా కూడా లేదు. ఇదొక విధంగా జగన్మోహన్ రెడ్డికి సంకట స్థితి అని చెప్పొచ్చు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారు, అటు వెళ్తారా ఇటు ఉంటారా అన్నది మాత్రం తెలియాల్సిందే. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.